హలో అందరికీ, welcome to my channel Surekhareddy. నేనైతే లాస్ట్ షార్ట్స్లో పోస్ట్ చేశాను కదా, అప్పుడైతే చెప్పాను కదా నేను స్వర్ణగిరి ఇంకా యాదగిరి గుట్ట టెంపుల్స్కి వెళ్ళామని. నేనైతే ఈ లాంగ్ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ఏ టైంకి వెళ్ళాలి అండ్ వన్ డే టూర్ ఎలా ప్లాన్ చేసుకోవాలనేది కూడా నేను కంప్లీట్గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి, మీరు ఎప్పుడైనా వెళ్ళాలంటే మీకు కూడా యూజ్ అవుతుంది. అండ్ ఇవైతే మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాల్సిన టెంపుల్స్ తెలంగాణలో. మేమైతే ఇదైతే సాటర్డే రోజు అయితే వెళ్ళాము, వీకెండ్ కదా, మేమైతే అప్పుడు ప్లాన్ చేసుకుని వెళ్ళాం. అందులో సాటర్డే అనుకో కొంచెం స్పెషల్ కదా, వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇంకా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, అందుకని మేమైతే సాటర్డే వెళ్ళాం. సాటర్డే కొంచెం రష్ కూడా ఉంటుంది, బట్ నార్మల్ డేస్లో మాకైతే కుదరదని మేమైతే వీకెండ్ అయితే వెళ్ళాం. అందులో ఇప్పుడైతే మనకి బస్ ఫెసిలిటీ కూడా ఉంది. హైదరాబాద్ నుంచి అయితే బస్ ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి స్వర్ణగిరికి, యాదగిరి గుట్టకి. టూ అవర్స్ అలా అయితే జర్నీ ఉంటుంది. అండ్ మెయిన్గా ఈ స్వర్ణగిరి టెంపుల్ అయితే కొత్తగా అయితే కన్స్ట్రక్ట్ చేశారు. ఇదైతే భువనగిరి మండేపల్లి హిల్స్ దగ్గర అయితే ఉంది. మేమైతే మార్నింగ్ సెవెన్ థర్టీకి అయితే అక్కడికైతే రీచ్ అయిపోయాము. అండ్ యాక్చువల్గా మాకు మేమైతే సెవెన్కే టెంపుల్ ఓపెన్ చేస్తాం అనుకున్నాం. మేము ఫస్ట్ టైం వెళ్ళాం, అందుకే మాకైతే ప్రాపర్గా ఆ రోజు టైమింగ్స్ తెలియక మేము కొంచెం తొందరగా వెళ్ళాం. యాక్చువల్గా టెంపుల్ ఓపెనింగ్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ అయితే ఎయిట్ నుంచి ఆఫ్టర్నూన్ వన్ వరకు అంట. ఇంకా ఈవినింగ్ అయితే ఫోర్ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు అయితే టెంపుల్ అయితే ఓపెన్లో ఉంటుందంట. మేమైతే వెళ్ళిపోయాము. వెళ్ళిన వెంటనే అక్కడేం పెద్ద ఎక్కువ మంది కూడా లేరు. ఎయిట్ కల్లా ఓపెన్ చేస్తారంటే సర్లే అంతసేపు ఏం చేయాలని మేమైతే టెంపుల్ అంతా చూసాం. అందులో అప్పుడు వినాయక చవితి కదా, అక్కడ వినాయకుడిని అయితే మొత్తము అలంకరిస్తున్నారు పూజకైతే. ఇంకా మెయిన్గా ఈ టెంపుల్ అయితే మొత్తం ఎటు చూసినా గోవిందనామాలతో చాలా బాగుంది. అండ్ అక్కడ దేవుడివి పది అవతారాలు, పరశురాము నుంచి కల్కి వరకు ప్రతి పది అవతారాలు విగ్రహాలు అయితే చెక్కారు. చూడడానికి చాలా బాగుంది. ఇంకా ఈ టెంపుల్లో అయితే మెయిన్ అక్కడ స్వామివారు అయితే కోనేరు, ఇంకా స్వామివారు అక్కడైతే మనకి పడుకొని అయితే దర్శనం ఇస్తారు. అది మెయిన్ అట్రాక్షన్ ఈ టెంపుల్కి. ఆ టెంపుల్లో మెయిన్గా ఎక్కువ మనం చూసుంటాం, ఇన్స్టాగ్రామ్ అంతా ఇవే పెట్టుంటారు. స్వామివారు అయితే అక్కడ పన్నెండు అడుగులు ఉంటారంట, ఎగ్జాక్ట్గా అయితే నాకు తెలియదు. సో పన్నెండు అడుగులు ఉంటారని విన్నాను నేనైతే. ఇంకా ఈ టెంపుల్కి ఎప్పుడైనా మీరు వెళ్ళేటప్పుడు అయితే అమ్మాయిలు అయితే మెయిన్గా హెయిర్ లీవ్ అయితే చేయొద్దండి. హెయిర్ లీవ్ చేస్తే టెంపుల్లోకి అయితే అలో చేయరు. అండ్ అబ్బాయిలకు కూడా జీన్సెస్, స్టోన్ జీన్సెస్ అలాంటివి ఏం అలో లేదు. పంచ ఆర్ కాటన్ ప్యాంట్స్ అయితే వేసుకుని వెళ్ళాలి. మేమైతే అక్కడికి హెయిర్ లీవ్ చేసుకుని వెళ్తే ముందైతే అలో చేయలేదు, తర్వాత మేమైతే హెయిర్ని అల్లేసుకున్నాం. తర్వాత అయితే అలో చేశారు. మాకైతే తెలియక వెళ్ళాం. మీరైతే ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే మటుకు జడ వేసుకుని వెళ్ళండి. ఇంకా ట్రెడిషనల్ డ్రెస్సెస్ అయితే వేసుకోవాలి. అమ్మాయిలకు కూడా జీన్స్ అలాంటివి ఏం అలో లేదు. టెంపుల్ కదా, కొంచెం ట్రెడిషనల్గా వెళ్తేనే మనకు కూడా బాగుంటుంది. ఇంకా మేము కొద్దిసేపు ఫొటోస్ అన్నీ తీసుకుని ఇంకా టెంపుల్ కూడా చూసేసాం. మాకైతే దర్శనం అయిపోయింది, నైన్కే దర్శనం అయిపోయింది.
టికెట్ తీసుకొని వెళ్ళొచ్చు, నార్మల్గా కూడా వెళ్ళొచ్చు. మేము నార్మల్గానే వెళ్ళాం, మాకు తొందరగానే దర్శనం అయిపోయింది. ఇంకా మేము దర్శనం చేసుకొని స్వామివారిని అయితే చూసి బయటకు వచ్చాము. ఇక్కడ పక్కనే ఆంజనేయ స్వామి కూడా ఉంటారు, పెద్ద విగ్రహం. అక్కడ కూడా మొక్కుకున్నాం. తర్వాత ఇక్కడ గంట ఉంటుంది. ఆ గంటనే మనం మనస్ఫూర్తిగా ఏమైనా కోరిక కోరుకొని కొడితే ఆ కోరిక అయితే నెరవేరుతుందంట. ఇంకా అయిపోయింది. తర్వాత ఇంకా మేము ఇక్కడికైతే వచ్చాము. అదే ఇంతకుముందు చెప్పాను కదండి, కోనేరు ఇంకా స్వామివారు అక్కడ పడుకొని ఉంటారని, అదే అండి ఇది. చూడండి, చూడడానికి ఎంత బాగుంది. ఇంకా నైట్ టైమ్స్ అయితే ఇక్కడ లైటింగ్ అంతా ఉంటుందంట. మేమైతే డే టైం వెళ్ళాం కదా, నైట్ టైం మాకైతే కుదరదు అని మేమైతే డే టైం వెళ్ళాము. డే టైం కూడా చాలా బాగుంది అక్కడ సన్లైట్కి అంతా. ఇంకా అందులో ఎక్కువ మంది వస్తే మనం ఇంతసేపు అయితే చూడలేము, ఎక్కువ తోసేసుకుంటారు కదా. కొంచెం మంది ఉన్నప్పుడు వెళ్ళాం కాబట్టి మాకైతే మంచిగా అయింది దర్శనము. ఎంత నీట్గా ఉంది కదా కోనేరు కూడా, కొత్త టెంపుల్ కదండి, మెయింటెనెన్స్ కూడా నీట్గా జరుగుతుంది. మీరు ఎప్పుడైనా రావాలనుకుంటే ఖచ్చితంగా ఒకసారి వచ్చి చూడండి. ఇంకా మేము అక్కడి నుంచి అయితే ఇంకా యాదగిరి గుట్టకు అయితే స్టార్ట్ అయిపోయాము. మేము ఒకే రోజు రెండు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి సో ఎర్లీగా స్టార్ట్ అయిపోయాం. మేము వన్ అవర్కి అయితే స్వర్ణగిరి నుంచి వన్ అవర్కి జర్నీ చేసిన తర్వాత అయితే మేము యాదగిరి గుట్టకి అయితే వచ్చేసాము. అక్కడైతే ఆ రోజు ఫుల్ ఎండ ఉన్నది. అదేంటో మేము పీజీలో అట్లా ఉన్నప్పుడు అయితే ఎండే ఉండదు. మేము ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అయితే ఫుల్ ఎండ వస్తుంది. మా కోసమే వచ్చినట్టు వచ్చింది ఆ రోజు అయితే ఫుల్. ఇంకా అక్కడ కింద నుంచి అయితే దేవుడి దగ్గరికి పైకి టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి టూ హండ్రెడ్ స్టెప్స్ ఉంటాయి. ఆ స్టెప్స్ నడుచుకుని వెళ్ళాలి. నడచొచ్చండి two hundred or three hundred అయినా అదేం పెద్ద విషయం కాదు. బట్ ఎండ ఉండడం వల్ల బాగా కాళ్ళు కాలే. ఎక్కి వెళ్ళేటప్పుడు కన్నా మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఎక్కువ కాళ్ళు కాలే, ఇంకా ఎక్కువ ఎండ ఉన్నది. మొత్తానికి అయితే నడిచి ఎలానో కల మేమైతే పైకి అయితే వెళ్ళిపోయాము. మా ఫ్రెండ్ అయితే చిన్నగా నడుస్తుంది, తనకి కాళ్ళు కాలుతూనే చిన్నగా నడుస్తుంది. ఉంటారు కదండి బ్యాచ్లో ఒకరు, మా బ్యాచ్లో తినిలా, జస్ట్ కామెడీ అండి అంతే. మేమైతే వచ్చేసాం పైకి. ఇంకా అక్కడ అంటే స్వర్ణగిరితో కొంచెం కంపేర్ చేసుకుంటే ఇక్కడ రష్ ఎక్కువ ఉంటుంది. ఈ temple twenty four by seven అయితే ఓపెనింగ్లోనే ఉంటుంది. మీ అందరికీ తెలుసు కదా ఎంత ఫేమస్ యాదగిరి గుట్ట. లోపలైతే దేవుడు ఇంకా అంతకన్నా బాగున్నారు. చాలా అంటే చాలా రష్ ఉన్నారు అక్కడ. ఇక్కడ దేవుడికి తల వెంట్రుకలు అన్నీ ఇస్తారు. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంటుంది. బట్ టెంపుల్ పైన ఉంటుంది. తల వెంట్రుకలు ఇచ్చేది ఇంకా అన్నదానం అవన్నీ కింద ఉంటాయి. ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు అక్కడ అడిగితే చెప్తారు ఎలా వెళ్ళాలని. మేము కూడా ఫస్ట్ దేవుడి దర్శనంకి అయితే వెళ్ళి దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే ప్రసాదం తీసుకొని కొద్దిసేపు కూర్చొని తినేసి ఆ తర్వాత అయితే వెళ్ళాము. నాకైతే మొత్తానికి మా ట్రిప్ చాలా బాగా నచ్చింది. మేము ఎండగా ఉన్నా కూడా మేము ప్లాన్ చేసుకుని వెళ్ళాం కాబట్టి మేము రెండు టెంపుల్స్ని అయితే కవర్ చేయగలిగాము. చాలా బాగుంది. ఇంకా కొద్దిసేపు ఎక్కువ ఉండొచ్చు అక్కడ. ఇక్కడ షాపింగ్ అన్నీ కూడా ఉంటాయి. తిరుమల లాగే మనకి బొమ్మలు ఇంకా దేవుడివి అన్నీ దొరుకుతాయి. బట్ మేము రిటర్న్ అయ్యి మళ్ళీ హైదరాబాద్కి రావాలని మేమైతే కొంచెం తొందరగానే అక్కడ త్రీకో ఫోర్కో అయితే స్టార్ట్ అయిపోయాము. అలా అయింది మా ట్రిప్ అంతా. బట్ మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయాల్సిన టెంపుల్స్. మీరు కూడా ఎప్పుడైనా ఒకరోజు ఖచ్చితంగా ప్లాన్ చేసుకొని స్వర్ణగిరి ఇంకా యాదగిరి గుట్టకి వెళ్ళండి. మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా నా వీడియోస్ చూస్తున్నట్లయితే మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి ఫాలో అవ్వండి. మంచిగా ఎప్పుడు ఖచ్చితంగా ఒకసారి అయితే వెళ్ళండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది ఈ టెంపుల్. అందులో కొత్త కన్స్ట్రక్ట్ చేశారు కదా స్వర్ణగిరి, సో చూడడానికి చాలా బాగుంది. ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఎవరితోనైనా వెళ్ళొచ్చు ఈ టెంపుల్స్కి, చాలా బాగుంది. వన్ డే అక్కడ స్టే కూడా చేయొచ్చు, రూమ్స్ కూడా ఉన్నాయంట. సో మనం వెళ్తే ఒక మంచి ఫీల్ అయితే ఉంటుంది. Thank you for watching my video.